నమస్కారం, welcome to GK News 9.
BJP జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ మాజీ ఎంపీ బండి సంజయ్ కుమార్ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్టణ కేంద్రంలో ఉన్న ఐకేపీ సెంటర్లను బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి జానపట్ల స్వామి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులతో కలిసి పరిశీలించారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలని అడిగి తెలుసుకున్నారు. ఐకేపీ సెంటర్లలో ఎదుర్కొంటున్న సమస్యలను రైతులు బీజేపీ నాయకులకు తెలిపారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా మరో అధికార ప్రతినిధి ఎడమ సత్యనారాయణ రెడ్డిలు హాజరై రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, కొత్తపల్లి పట్టణంలో రెండు ఐకేపీ వడ్ల కొనుగోలు సెంటర్లు ఉన్నాయని, సెంటర్లలో రైతులకు కనీస సౌకర్యాలు లేవని, రైతులు వడ్లు తెచ్చి 20 నుండి 25 రోజులు అయినా కూడా కొనుగోలుదారులు పట్టించుకోవడం లేదని, గోనె సంచుల కొరత ఉందని, కొనుగోలు ఆలస్యమైన కొద్దీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, వడ్లు తడవకుండా కప్పడానికి కనీసం తాటిపత్రులు కూడా రైతులకు అందుబాటులో లేవని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకుడు మందాల సేవారెడ్డి, బీజేవైఎం జిల్లా జనరల్ సెక్రటరీ గాజర్ల శ్రీకాంత్, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము 2200 ఇస్తే 500 బోనస్ కలిపి 2700 ఇస్తామని రైతులకు హామీ ఇచ్చాడు. ఇంతవరకు ఆ కోరికలు నెరవేర్చలేదు. రైతు మాఫీ, రుణమాఫీ కూడా చేస్తా అన్నాడు, అది కూడా నెరవేర్చలేదు. రైతులకు ఆరుగోస పడి కష్టపడి పండించిన వడ్లు ఆ వర్షానికి కొట్టుకుపోతున్నాయి, తర్వాత తడుస్తున్నాయి. వాళ్ళంతా చాలా కష్టపడుతుండ్రు. రైతులను ఎంట ఎంట వాదుకోవాలని ఈ రుణమాఫీ 2 లక్షల రూపాయలు మాఫీ చేయాలి తొందరగా, ఆగస్టు 15th అని అన్నాడు. అప్పటి వరకు నెరవేర్స్తాడా నెరవేర్చడా? మొండి ప్రభుత్వం ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారు, ఇది మా బీజేపీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ ఐపీ సెంటర్లో నేను వడ్లు పోసుకున్నా. నేను పోసుకొని ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. సరైన ధాన్యం సరైన చేస్తలేరు. నాకు ఇప్పుడు పోసి వర్షాలతో బాగా ఇబ్బంది అవుతున్నది. మాకు సరైన టైంకు చేస్తలేరు. మాకు మాత్రం న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఇన్ని రోజుల నుంచి ఇదైంది, మళ్ళా ప్రతి సంవత్సరం ఇదే జరుగుతున్నది. మాకు న్యాయం జరగాలి. ఈ గవర్నమెంట్ కూడా గట్లే చేస్తుర్రు మాకు అని నేను కోరుకుంటున్నా. మాకు మాత్రం గిట్లా వడ్లు ఇప్పుడు ఒకరికి ఒకరు చేస్తున్నారు, ఒకరికి తిరుగుతున్నారు, బాగా కష్టపెడుతున్నారు, రైతులకు ఇబ్బంది చేస్తున్నారు.
కష్టపెట్టడం ఏమంటున్నారు వాళ్ళు?
ఏమంటున్నారు అంటే ఇప్పుడు మాకు గిట్లా ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అనుకుంటా ఎత్తాం, ఇది చేస్తాం, అది లేదు ఇది అనుకుంటా సతాయిస్తున్నారు. మాకు మాత్రం కొంచెం న్యాయం చేయాలి గవర్నమెంటు అని నేను కోరుకుంటున్నా.
ధర ఎంత ఇస్తున్నారు?
ధర వాళ్ళు ధర ఒకసారి అటు అంటారు, ఒకసారి ఇటు అంటారు, 18, 20 ఇట్లా చేస్తున్నారు. మాకు ఏది సరైన సమాధానం చెప్తలేరు.
కాంట ఎంత చూపుతారు?
కాంట 21 అని 23 కాంట జోకుతున్నారు. మాకు న్యాయం జరుగుతలేదు, జర మీరు అయినా న్యాయం సహకరించాలి ఈ గవర్నమెంట్ అని మేము కోరుకుంటున్నాం.
ఏం పేరు, ఏం పేరు?
నా పేరు వెంకన్న నర్సు, కొత్తపల్లి హవేలి. నాకు కొంచెం న్యాయం చేయాలి. రైతులకు ఇబ్బంది బాగా చేస్తున్నారు, బక్క రైతులనే గోసపుస్తున్నారు. మాకు కొంచెం న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నా.
రాష్ట్ర ప్రభుత్వం
ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు 6 గ్యారంటీలు అన్నాడు. 6 గ్యారంటీలేమో కానీ ముఖ్యంగా రైతుల నోళ్ళల్లో మట్టి పోసేటువంటి కార్యక్రమం మొదలైంది. బోనస్ అన్నాడు, ప్రతి క్వింటల్కు బోనస్ ఇస్తా అని బడాయి కొట్టిండు రేవంత్ రెడ్డి. మరి వర్షాలు విపరీతమైనటువంటి వర్షాలు కొడుతున్నాయి కాబట్టి పండించిన పంటకు మరి గిట్టుబాటు లేకుండా మంచి వాళ్ళు పెట్టిన పెట్టుబడి రావడానికి కోసం కళ్ళాలల్లా మరి వడ్లు ఎండబోసుకొని ఎదురు చూస్తున్నాడు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలో ఆ కాంటాలు పెట్టుకొని ఆ వడ్లను త్వర త్వరగా కొనాలని మేము బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నదంటే 6 గ్యారంటీలు అన్నాడు. ఒకటి మాత్రం బస్సుల ఆడోళ్లకు ఫ్రీ అన్నాడు, 500కు గ్యాస్ సిలిండర్ అన్నాడు, మరి 2000 ఉన్న ఆసరా పెన్షన్ 4000 అన్నాడు, 4000 జీరో అయింది. అదేవిధంగా 18 నుంచి 50 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు కూడా ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తా అన్నాడు, అది కూడా జీరో అయింది. మరి ఫీజు రీయింబర్స్మెంట్ అన్నాడు, అది కూడా జీరో అయిపోయింది. ఏమనంటే గాడిద గుడ్డు ఇస్తుందా కేంద్ర ప్రభుత్వం అంటే నువ్వేమి ఇస్తున్నావు, నువ్వు జింక గుడ్డు ఇస్తున్నావా లేకుంటే గుర్రం గుడ్డు ఇస్తున్నావా? మిస్టర్ సీఎం గారు ఆలోచించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎలక్షన్స్ అంటే ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి మరీ ముఖ్యంగా ఈ కళ్ళాలలో వర్షానికి మరి వడ్లన్నీ కూడా కొట్టుకుపోతున్నాయి. వాళ్ళను ఇమీడియట్గా ఆ వడ్లు కొనుగోలు చేసి, ఎందుకంటే ఎక్కడికక్కడ మీరు ఇమీడియట్గా కాంటాలు పెట్టుకొని వాటిని తరలించి పేమెంట్ చేయవలసిందిగా, రైతులను ఆదుకోవాల్సిందిగా బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. ఇవే కాకుండా కూడా మరి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎంత మటుకు మీ మనసుకే తెలిసి ఉంటుంది. మరి ఎంత మటుకు ఈ యొక్క సంక్షేమ పథకాలు మరి తీసుకొస్తానని బడాయి కొట్టినావు, మరి ఆ బడాయి కూడా నీళ్ళు మూటలే అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇచ్చిన వాగ్దానాలు తప్పకుండా మరి నెరవేర్చే విధంగా మీరు ఇన్కమ్ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది? మరి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ లేకున్నట్టంటే మీరు ఏ విధంగా తీసుకొస్తారు? మళ్ళీ ఇవాళ ఏమంటున్నారంటే భూముల రేట్లు విపరీతంగా పెస్తానంటాడు. భూముల రేట్లు పెంచి ఆ సామాన్య ప్రజానీకానికి ఇల్లు వేసుకొని ఇంత గూడు కట్టుకుందామంటే వాళ్ళు నడ్డి విరికే విధంగా ఆయన స్టేట్మెంట్ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి, ఏ విధంగా చేస్తున్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఎన్ని పైసలు ఉన్నాయి, ఎన్ని లక్షల రూపాయలు ఆయన నెల జీతం తీసుకుంటాడు, వాటిలో తక్కువ చేసుకోండి మీరు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.